వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే గంటకు పన్నెండు లక్షలు ఖర్చు పెట్టుకుని లండన్ ప్రయాణం చేసిన అవసరం ఏముందంటారు? అదంతా పేదల సొమ్ము అని చెప్పేసి ప్రతిపక్షాలు కూడా విమర్శిస్తున్నాయి కదా, దాని గురించి ఏం చెప్తారు?
ఆయన పేదల సొమ్ము, ఆయన సొమ్ము. ఆయన రాజకీయాల్లో రావడానికి ముందు సంపాదించుకున్నాడు, వ్యాపారాలు చేశాడు, సంపాదించుకున్నాడు. chandrababu ఎప్పుడు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పు, తెలుసా మీకు chandrababu? చెప్పండి.
యుఎస్ఎల్
యుఎస్ వెళ్ళాడు గ్యారంటీ చెప్పగలరా? యుఎస్ వెళ్ళాడో, దుబాయ్ వెళ్ళాడో, సింగపూర్ వెళ్ళాడో తెలియదు. ఇప్పుడు దో సింగపూర్లో అతని సింగపూర్ సిటీ కడతాడు, సింగపూర్ సిటీ కడతాడని ఒక ఈశ్వర్ అనే వాడితో టైఅప్ చేసుకుని వాడికి వెయ్యి ఆరు వందల ఎకరాలు ఇచ్చాడు. వాడు కడతారు కడతారని డొల్ల చూపించాడు. ఇప్పుడు ఆ ఈశ్వరన్ అరెస్ట్లో ఉన్నాడు. ఇతను వ్యాపారం లింక్ పెట్టుకుంది ఆ ఈశ్వరంతో. ఈశ్వరన్ని అరెస్ట్ చేసి సింగపూర్ ప్రభుత్వం మాల్ ప్రాక్టీస్ చేశాడు, అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఆ ఈశ్వరంతో ఉన్న లావాదేవీలు అక్కడక్కడ బయట పెడతాడు, అతను ఏం బయట పెడతాడో అవన్నీ సర్దుకుంటానికి దుబాయ్ వెళ్ళాలి. దుబాయ్ వెళ్ళి ఆ శెట్టితోటి, శెట్టికి ఇలాంటి డ్రామానా చేశాడు. ఆ శెట్టితోటి బినామీ ఆస్తులు శెట్టి దగ్గర ఉన్నాయి. ఆ బినామీ ఆస్తులు లెక్కలు తెలుసుకోవటం కోసం వెళ్తాడు. ఎందుకంటే రేపు వచ్చినాక ఏమవుద్దో, నేను రింగ్ రోడ్డు ఈ స్కిల్ డెవలప్మెంట్ వీటి మీద అరెస్ట్ అయ్యి బొక్కలో పెడితే నాలుగైదు కేసులు ఉన్నాయి, బొక్కలో పెడితే ఏమైపోతుంది, ఈ లోపల సెటిల్ చేసి అన్నీ మాట్లాడేసి కొడుకు అప్పచెప్పి నాయన నేను లోపలికి వెళ్ళినా నువ్వు ఇవన్నీ చూసుకోవాలని చెప్పి దానికోసం వెళ్ళాడు chandrababu ఖచ్చితంగా. అందుకని ఎవరికి చెప్పకుండా వెళ్ళాడు, ఎవరికి చెప్పకుండా. ఈయన అందరికీ చెప్పి వెళ్ళాడు. అందరికీ చెప్పి నేను తిరిగాను తిరిగాను తిరిగాను, ఎన్నికలు వచ్చేదాకా నా పనేం లేదు, ఎన్నికలు వచ్చేదాకా ఆయన చేయలేడు, ముఖ్యమంత్రి కాదు. ఇప్పుడు అబద్ధ ముఖ్యమంత్రి తప్పితే is not only election commission run చేస్తుంది తప్పితే అతను ఏం చేయగలిగేదే లేదు. సో నాకేమీ అధికారాలు లేవు, ఏమీ లేవు, ఎలక్షన్ అయ్యేదాకా నేను బేనా నామి నామకే వస్తే తప్పితే. సో నేను ఇన్నాళ్ళు తిరిగాను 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 కష్టపడ్డాను, వెళ్ళి ఒక రిలాక్స్ అయ్యి వస్తాను అని వెళ్ళాడు. ఓపెన్గా చెప్పి వెళ్ళాడు. నువ్వు ఎవరికైనా చెప్పావా chandrababu ఈ దొంగ ట్రిప్ ఎందుకు నీకు? ఎవరికి ఎక్కడికి వెళ్తావు ఎవరికి తెలియదు. కొంతమంది నీలాగా యూఎస్ అంటారు, కొంతమంది దుబాయ్ అంటున్నారు, కొంతమంది సింగపూర్ అంటున్నారు. ఎక్కడికి వెళ్ళాడు, ఎందుకు వెళ్ళావు దొంగ? ఈ దొంగ దొంగ ట్రిప్ నీకెందుకు? నీలో ఏదో దొంగతనం లేకపోతే అసలు నువ్వు వస్తా రేపు నాలుగో తారీఖు లోపు chandrababu వస్తాడా కూడా అనుమానం నాకు. రిజల్ట్స్ వచ్చినాక ఏమన్నా బాగుంటే వస్తాడు, లేకపోతే అటు నుంచి అట్టే సెటిల్ అయిపోతాడు. ఎందుకంటే మామూలు కాదు, ఒక లక్ష రెండు లక్షలకు కాదు, అతను ప్రస్తుతం రెండు ఎకరాలు పెంకుటిల్లు నుంచి ఆ ఆరు లక్షల కోట్లకి ఎదిగాడు. ఈ ఆరు లక్షల కోట్లు ఎక్కడెక్కడ ఉన్నాయో మన దేశంలో కాదు, వేళ్ళు సింగపూరు, దుబాయి, యుఎస్లో ఉన్నాయి అతని అవినీతి వృక్షం యొక్క వేళ్ళు. అవన్నీ పెకలిస్తారని తెలుసు, అందుకని అవన్నీ సర్దుకుంటానికి వెళ్ళాడు.
సార్, అలాగే ఓటమి భయంతోనే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఈవీఎంలు ధ్వంసం చేశారని చెప్పేసి అంటున్నారు. అలాగే ఈసీ కమిషన్ కూడా ఆయన అరెస్ట్ చేశారు కొద్దిసేపటి క్రితం, దాన్ని ఎలా చూస్తారు మీరు?
అది ఇంకా ఇప్పుడు కాదు, ఇప్పుడు అది శాంపులే. నేను చెప్తాను, రాబోయే ఎన్నికల్లో ఎన్నికల కౌంటింగ్ అప్పుడు ఈ పోలీసులు ఈ ఎలక్షన్ కమిషన్ అప్రమత్తంగాను అలర్ట్గాను లేకపోతే అనేక విధ్వంసాలు జరుగుతాయి. ఆల్ ఆల్రెడీ విధ్వంస రచన తెలుగుదేశం చేస్తుంది, ఆల్రెడీ విధ్వంసానికి ప్రిపేర్ అవుతున్నారు. ఎక్కడైనా సరే ఏ కాన్స్టిట్యున్సీలో కౌంటింగ్ అప్పుడు మన ఓటు తగ్గుతుంది, ఆ ఓటు గెలుస్తుందంటే ఎళ్ళండి, గో ధ్వంసం చేయండి, విధ్వంసం చేయండి, మొత్తం తగలబెట్టండి, బ్యాలెట్ బాక్సులు అన్నీ తగలబెట్టండి, చేయండి రీపోలింగ్ అని అయింది, రీపోలింగ్ చేసుకుందాం. అంతేగాని మన అధికార మెజారిటీ మనం తగ్గుతుంది అన్న చోట చూస్తూ ఊరుకోవద్దు. మన మెజారిటీ తగ్గుతుంది, వాళ్ళు పెరుగుతుంది అన్నప్పుడు ధ్వంసం చేసేయండి. ఈ రచన ఆల్రెడీ చేసేసారు. దీనికి అండగా వీళ్ళకి సపోర్టివ్గా, ఈ గ్యాంగ్స్టర్స్కి సపోర్టుగా అల్లరి చేయటానికి, అరుపులు చేయటానికి janasena సైనికులు కూడా సిద్ధం చేసుకున్నారు. వాళ్ళు సిద్ధహస్తులు కదా అరవటానికి, కేకలేయటానికి, బూతులు మాట్లాడటానికి వాళ్ళని సిద్ధం చేసుకున్నారు. ఈ రచన జరిగింది. అందుకనే ఈ ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఎందుకు వచ్చారు? ఎలక్షన్ కమిషన్ చాలా దౌర్ చాలా దారుణమైన తప్పిదాలు చేసింది. ఎలక్షన్ కమిషన్ ఎక్కడైతే ఆఫీసర్లను మార్చిందో మొన్న ఎన్నికలప్పుడు, ఆ కలెక్టర్లు మార్చిందో అక్కడే విధ్వంసాలు జరిగినాయి. ఇవాళ ఆ ఎవరినెవరిని ఆఫీసర్లు మార్చిందో ఎలక్షన్ కమిషన్ అక్కడే విధ్వంసాలు జరిగినాయి. సో మీరు ఈ తప్పు ఎవరిది విధ్వంసాలు జరగడానికి, ఈ గొడవలు జరగడానికి కారకులు ఎవరు? Election commission. పనిచేసే ఆఫీసర్లు కాదు, ఇతను పనికిరాడు, ఇతను ఆ పార్టీకి పనిచేస్తాడు, వాళ్ళు రిపోర్ట్ ఇస్తే, వాళ్ళు కంప్లైంట్ ఇస్తే కంప్లైంట్ ప్రకారం మార్చేశారు. మార్చేసి విద్య ఈ విధ్వంసాలు జరిగితే ఎవరు నిందించాలి ఇప్పుడు? ఈ ఆఫీసర్ రికమెండ్ చేసిన పొంద పురంధేశ్వరినా, ఈ ఆఫీసర్ రికమెండ్ చేసిన chandrababu నా, ఎవరు నిందించాలి ఇప్పుడు ప్రజలు? వీటిని రికమెండ్ చేసి ఆమోదించిన ఎలక్షన్ కమిషనర్. సో ఈ ఎలక్షన్ కమిషన్ తప్పిదం జరిగింది. మళ్ళీ ఆ తప్పిదం జరగకుండా మళ్ళీ తప్పిదం జరగకుండా ఎలక్షన్ కమిషన్ తగ్గు జాగ్రత్తలు తీసుకుని కాపాడాలంటే పారామిలిటరీని కూడా దింపి ఒక్క అల్లరి అనేది జరగకుండా, ఎందుకంటే రచన ఆల్రెడీ విధ్వంస రచన జరిగింది. నాకు తగిన సమాచారం ప్రకారం ఆల్రెడీ తెలుగుదేశం కేడర్ మొత్తాన్ని అప్రమత్తం చేస్తున్నారు. ఒకటే స్లోగన్, మీరు కౌంటింగ్లో ఉండండి, కౌంటింగ్లో ఉండగా మన తెలుగుదేశానికి మన కూటమికి తగ్గుతూ వాళ్ళకి పెరుగుతుంది అంటే అంతే, బ్లాస్ట్ చేసి ధ్వంసం చేసేయండి, రీ రీపోలింగ్ వస్తే అప్పుడు చూసుకుందాం. అప్పుడు రీపోలింగ్ వచ్చినప్పుడు చూసారా, chandrababu తెలుసు కదా, తను చేసి ఎవరో చేశారంటాడు, తనే చేయించి ఎవరో చేయించారంటాడు. ఇప్పుడు తను దొంగతనంగా అమెరికా దొంగతనంగా విదేశాలకు పారిపోవడానికి ముందస్తుగానే ఈయన jagan వెళ్ళిపోతున్నాడు, పారిపోతున్నాడు ముందు ప్రిపరేషన్ చేశాడు జనాలు ముందు. ఇవన్నీ ఆయనకి రాజకీయ ఎత్తుగడలు. తను దొంగతనంగా వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసుకున్నాడు. అది సడన్గా తను వస్తే ప్రజల్లో ఎక్కడ ఆభాస్ పాలవుతారో దానికి ముందస్తుగానే jagan వెళ్ళిపోతున్నాడు, jagan పారిపోతున్నాడు క్రియేట్ చేశాడు. ఇప్పుడు అదే మాట వీళ్ళంటే మేము అన్నాం కనుక మీరు అన్నాం అంటే అవుద్ది కదా.
అది అతని రాజకీయ ఎత్తుగడలు అలాంటి అలా ఉంటాయి. చిల్లరతనంగా, నీచంగా, నికృష్టంగా, భ్రష్టంగా, జష్టంగా, అసహ్యంగా ఉంటాయి chandrababu రాజకీయ ఎత్తుగడలు. ఆ దౌర్భాగ్యపు రాజకీయ ఎత్తుగడలకి ఈ ఎన్నికలతో సమాప్తం.
సార్, bjp తరపున కూటమిలో పురంధేశ్వరి రాజమండ్రి నుంచి ఎంపీగా పోటీ చేస్తారు. ఆయన ఆమె ఆయన విజయ అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
ఏముండదమ్మా. ఆవిడ ఇంకో తండ్రి కడుపును చెడబుట్టిన కూతురు. ఆవిడ మరో తండ్రి ఏ ఆడపిల్లైనా కన్న తండ్రికి అన్యాయం జరిగి కన్న తండ్రి కంట తడి పెడితే, కన్న తండ్రి మీద చెప్పులు దిగితే ఆరు నూరైనా ఆది రుద్రాదులు ఎదురైనా తండ్రి పక్కన నుంచుంటుంది కూతురు. అందుకనే కంటే కూతురు కనామన్నారు. ఈ ఈ మహా మహా మహిళ తండ్రి మీద చెప్పులు విసిరితే, తండ్రి కంట తడి పెట్టుకుని వేధిస్తూ వేదన పడుతుంటే, తండ్రి గుండె గాయమైతే, తండ్రి మర్యాద గౌరవాలకు భంగం కలిగితే, ఆ భంగం కలిగించిన ఆ చెప్పులు విసిరిన విసిరించిన ఆ chandrababu పక్కన, ఆ ద్రోహి పక్కన వెళ్ళి నిలబడింది. ఇది కూతురా? ఆ కడుపు ఆ మహనీయుడు కడుపున పుట్టవలసిన కూతురా? చెడబుట్టిన కూతురు. ఆవిడకి చంద్ర ఎన్టీఆర్ గారు, అందుకని గతంలో కూడా ఎన్టీఆర్ గారి వెనకాల ఏమీ ఆయన ఆశీర్వాదం ఉండదు. ఆయన షాడో ఈవిడి మీద కనపడ, ప్రజల్లో కూడా ఈవిల్లో ఎన్టీఆర్ని చూసే ఇది లేదు. అది బాలకృష్ణలో బాలకృష్ణ తప్పు చేశాడు, కానీ ఏదో క్షమాపణ తెలియక ఆ టైంలో ఆవేశపడి తప్పు చేశామన్నాడు. ఏమన్నా ఎన్టీఆర్ అంశం, ఎన్టీఆర్ ఆశీర్వాదం ఏమైనా బాలకృష్ణకి ఒక్కడ ఉంటే ఉండొచ్చు, కానీ ఎందుకంటే క్షమాపణ కోరాడు, క్షమించి తప్పు చేశామని ఒప్పుకున్నాడు. వీళ్ళు ఇంకా తప్పు చేయలేదని అంటున్నారు. ఆ మహనీయుడు కడుపు, ఆ మహనీయుడు లేకపోతే వీళ్ళ బతుకులే ఉంది. వీళ్ళు ఎవరు వీళ్ళు? ఆ రామారావు గారు అనే వ్యక్తి లేకపోతే వీళ్ళు ఎవరు? వీళ్ళ అడ్రస్లేంటి? ఆ మహనీయుడు అడ్రస్ కదా వీళ్ళకి. అలాంటి ఆయన్ని కంటతడి పెట్టించి శోభ పెట్టి ఆఖరి రోజుల్లో మాకు తెలుసు, ఈ మాట ఇంత ఘనంగా గట్టిగా చెప్తుంటే మాకు తెలుసు, ఆయన ఆఖరి రోజుల్లో ప్రతిరోజు మా నాన్నగారే ఆయనకు తోడు ఉండేవారు. మా నాన్నగారితో నేను వెళ్ళేవాడిని. వాళ్ళిద్దరు బాల్యమిత్రులు అవ్వటం, ఆయన మా అందరూ త్రిపురనేని మహారథి అన్న మా నాన్నగారు గంగారాం అని పిలిచేవాడు. ఆయన బాల్యమిత్రులు గంగారామ మధ్యాహ్నం అయితే మూడు అయితే మా నాన్నగారు వస్తే ఎదురు చూసేవారు. ఆఖరి రోజుల్లో రోజు వెళ్తా, రోజు ఆయన వెళ్ళేవారు. అప్పుడప్పుడు నాన్నగారితో పాటు నేను వెళ్ళాను. నా కళ్ళారా ఆయన వేదన్ని, ఆయన బాధని, ఆ మహనీయుడితో పనిచేసాం, ఒక దేవుడిలాగా చూసాం. ఆయన ఆహార్యం కానీ, ఆయన తేజస్సు కానీ, ఆయన రాజసం కానీ, ఆయన గాంభీర్యం కానీ అలా చూసాం. అలాంటి ఆయన్ని ఆ దే అలాంటి స్థితిలో వే వేదనతోటి గుండె గాయంతో పడే స్థితిలో కళ్ళారా చూశాను నేను. నా గుండె చెరువు అయిపోయింది. ఆ మహనీయుడు ఇంత ద్రోహానికి గురి చేశాడు. ఆ రోజు ఆ జామాత దశమగ్రహం అని మా నాన్నగారితో రాయించారు ఆయన ఆ క్యాసెట్ కూడా. వాడు అదృష్టం ఆయన చనిపోవటం. ఆయన ఆ రోజు బతికుండి ఫిబ్రవరి ఏడో తారీఖున ఆయన ప్రోగ్రాం పెట్టారు.
సింహగర్జన అని. ఆయన అది కనుక జరుగుంటే చరిత్ర ఆనాడే chandrababu చరిత్ర భూస్థాపితం అయిపోయేది. అదృష్టం అదృష్టపూర్వం ఆయన చనిపోయాడు. ఆయన చనిపోవటంతో ఈ కర్మ రాష్ట్రానికి పట్టింది. ఈ దౌర్భాగ్యుడు ఇన్నేళ్ళు రాజకీయాలు నాయకుడిగా ఉండటం, తెలుగుదేశాన్ని కబ్జా చేసేసి ఆ మహనీయుడికి ఇచ్చే, అందుకని ఇప్పటికి కూడా ఇది ఈ ఎన్నికల తర్వాత నారా తెలుగుదేశానికే పతనం, నేను రాసిస్తాను, నారా తెలుగుదేశానికి పతనం స్వస్తి, కానీ నందమూరి తెలుగుదేశానికి కాదు. నందమూరి తెలుగుదేశం మళ్ళీ బతికి పట్టగడుతుంది. అది ఒక మళ్ళీ ఇది నారా తెలుగుదేశం నుంచి రూపాంతరం నందమూరి తెలుగుదేశంగా మారినాక, ఈ నందమూరి తెలుగుదేశంగా వచ్చినాక మళ్ళీ ఆ మహనీయుడు ఆశీర్వాదంతో మళ్ళీ వస్తే అది ఒక దశాబ్ద కాలం టైం ఉంది. ఈ ఎన్నికల తర్వాత మరో దశాబ్ద కాలానికి తెలుగుదేశానికి బతుకు లేదు. ఈ నారా తెలుగుదేశానికి అసలు ఇది లేదు. అది నందమూరి తెలుగుదేశంగా పరిమాణం చెందినాక, రూపాంతరం చెందినాక ఏ జూనియర్ ఎన్టీఆర్ వస్తాడో దాన్ని అలా రేపుకి వెళ్ళినాక మళ్ళీ దానికి బతుకు.